రామారావుని వెంటనే, అవినీతి అక్రమాల రామారావుని వెంటనే, వర్ధిల్లాలి సిఐటియు. బదిలీ చేయాలి అక్రమాల రామారావుని వెంటనే. అవినీతి. A P Municipal Workers and Employees Federation Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలో పుర వీధులలో ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ ర్యాలీ ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, రామారావు అనే శానిటరీ ఇన్స్పెక్టర్ గత పది సంవత్సరముల నుండి వెంకటగిరిలోనే తిష్టవేసి తన రాజకీయ పలుకుబడి, ధనబలంతో ఇక్కడే విధులు నిర్వర్తిస్తున్నాడు. ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా కూడా ఆడొక ఆరు నెలలు ఉండి మళ్ళీ ఇక్కడికే మార్చుకొని రాజకీయ రాజకీయ బలము అలాగే ధనబలంతో రామారావు ఇక్కడే తిష్ట వేసి ఉన్నాడు. కాబట్టి ఈయన అవినీతి అక్రమాలకు పాల్పడతా ఉన్నాడు, కార్మికుల పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నాడు, మహిళా కార్మికుల్ని వేధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి అవినీతి అక్రమాలు దుర్మార్గం చేసేటటువంటి రామారావుని ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి, ఇంకా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి నలభై ఏడు రోజుల నుండి నిర నిరసన దీక్షలు వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద A P Municipal Workers and Employees Federation ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈరోజు సిఐటి అనుబంధ అనుబంధ సంఘం A P Municipal Workers and Employees Federation ఆధ్వర్యంలో నిన్నటి వరకు, ఈ రోజు వరకు నిరసన దీక్షలు జరిగాయి. ఈ రోజు నుంచి సిఐటి అనుబంధ సంఘాలన్నీ కలిసి సిఐటి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ర్యాలీ, ఒక వంద మందితో ర్యాలీ చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ పాలకులైతేనేమి, ప్రభుత్వం అయితేనేమి, అధికారులు అయితేనేమి వెంటనే స్పందించి అక్రమాల రామారావుని, అవినీతి రామారావుని, దుర్మార్గాల రామారావుని, మహిళల్ని వేధిస్తున్న రామారావుని, కార్మికుల పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న రామారావుని, అట్లాగే యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్న రామారావుని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ వెంకటరామరెడ్డి గారికి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పదకొండు డిమాండ్స్తో కూడిన వినతి పత్రం ఇచ్చి ఆయన వచ్చినప్పుడు ఇచ్చాం.
కానీ ఇప్పటి వరకు ఒక్క సమస్య కూడా పరిష్కారం కానటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం చెత్త వాహనాల డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. కానీ వెంకటగిరి కమిషనర్ వెంకట్రామరెడ్డి ఆయన యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీలో ఆ జీవో అమలు జరగడం లేదు. వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. రాష్ట్రం అంతా అమలు జరిగేటటువంటి జీవోని ఇక్కడ అమలు చేయకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కమిషనర్ మీద కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ జీవో థర్టీ సిక్స్ జీవోని అమలు చేసి ఇక్కడ చెత్త వాహనాల డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. ఈ యొక్క ఈ జీవో సాధన కోసం, ఈ జీవో ప్రకారం వీళ్ళకి వేతనాల కోసం నలభై ఏడు రోజుల నుంచి నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఉండేటటువంటి కమిషనరు, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు తప్ప కార్మికులు కార్మికుల సమస్యల్ని గుర్తించి కార్మికుల సమస్యలు ఏంటనేది వచ్చి మాట్లాడటం, ఆ సమస్యల పరిష్కారం చేయడంలో ఇక్కడ ఉండేటటువంటి పాలకులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు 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 అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఇక్కడ ఉండేటటువంటి పాలకులు, అధికారులు ప్రజా సమస్యలు, కార్మిక సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని చెప్పేసి నేను అడుగుతాను. కాబట్టి ఇప్పటికైనా పట్టించుకోవాలి ఈ పాలకులు, ఈ ఉన్నతాధికారులు, ఈ ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకుని వెంటనే కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలి. కార్మికులు న్యాయమైనటువంటి డిమాండ్స్ కోసం పరిష్కారం చేస్తా ఉన్నారు. రామారావు అని ఆయన గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ విధులు చేయడం కరెక్ట్ అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇది రాజకీయ పలుకుబడి ధనబలం కాదా అని చెప్పి అడుగుతాను. కాబట్టి ఇది మేము న్యాయమైనటువంటి డిమాండ్ న్యాయమైనటువంటి డిమాండ్స్ పరిష్కారం కోసం జరుగుతుంది కాబట్టి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాము.